Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలిరామ్. ఈరోజు నేను మీ ముందుకు బొబ్బర చిక్కుడు మసాలా కర్రీతో వచ్చేసానండి. ఈ కర్రీ మనకి రైస్ చపాతీల్లోకి అద్దరిపోతుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక 2 ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, సరిపడా సాల్ట్, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుని మసాలాలన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకున్న బొబ్బరి చిక్కుల్ని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకుని చిన్న మంట మీద కర్రీని 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కర్రీని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బొబ్బరి చిక్కుడు కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాసు వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని చిన్న మంట మీద కర్రీలోని వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. కర్రీలోని వాటర్ మొత్తం ఎగిరిపోయిందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాక కర్రీని 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బొబ్బర చిక్కుడు మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. ఇది మనకి రైస్, చపాతీ, రోటీల్లోకి అద్దరిపోతుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.